హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రాత్రిపూట మాత్రమే అద్దాలు పెట్టుకునే విధానాన్ని గురించి తెలుసుకుందాము. దూరంగా ఉన్న వస్తువులు అస్పష్టంగా కనిపించడాన్నే వైద్య పరిభాషలో మయోపియా అంటారు. ప్రస్తుతం మన దేశంలో 25% పిల్లలు ఈ మయోపియా సమస్యతోనే బాధపడుతున్నారు. అందుకే 5 ఏళ్ల వయసు పిల్లలు కూడా కళ్ళద్దాలు పెట్టుకోవాల్సిన పరిస్థితి. అవి అడ్డంగా ఉంటే పిల్లలు తమకు నచ్చిన క్రికెట్నో సహా ఏ ఆటని స్వేచ్ఛగా ఆడుకోలేరు. ఎందుకంటే అద్దాలు పడిపోతాయేమోనని భయం. ఇక సర్జరీకి వెళ్ళాలన్నా దాన్ని 20 ఏళ్ళు దాటితే కానీ చేయరు. మరి అంతవరకు ఈ మయోపియాతో సమస్య ముదరకుండా అదుపులో ఉంచడానికి, కళ్ళద్దాల అవసరాన్ని తగ్గించడానికి వచ్చినవే ఈ ఆర్థో కే లెన్స్. వీటిని రాత్రి వేళ పెట్టుకొని పడుకుంటే చాలు, తెల్లవారేసరికి అన్ని స్పష్టంగా కనిపిస్తాయి. పగటిపూట కళ్ళద్దాలు కానీ లెన్సులు కానీ వాడాల్సిన అవసరమే లేదు. ఇది ఎలా సాధ్యమవుతుందంటే, ఈ ప్రత్యేకమైన లెన్సులను రాత్రంతా కంటిలోని కార్నియా పైన సున్నితంగా ఒత్తిడి తీసుకొచ్చి కార్నియాని సరైన ఆకృతిలో ఉంచుతాయి. దాంతో తెల్లారేసరికి మనకు స్పష్టమైన చూపు వస్తుంది. పూర్వపు రోజుల్లో యుద్ధ సమయంలో సైనికులకు చూపు తగ్గితే చాలా ఇబ్బందులు వచ్చేవి. అలాంటప్పుడు బాణం గురి తప్పకుండా ఉండేందుకు రాత్రి నిద్రపోయే ముందు తేలికపాటి ఇసుక మూటలను కంటిపైన పెట్టుకొని పడుకునేవారట. తెల్లారితే చూపు మెరుగయ్యేది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి తరానికి తగ్గట్టుగా శాస్త్రవేత్తలు తీర్చిదిద్దినవే ఆర్థోకే లెన్స్. వీటిని పెట్టుకున్న వారం నుంచి 2 వారాల్లో పూర్తి స్థాయిలో ఫలితాలను ఇస్తాయి. అయితే ప్రతిరోజు రాత్రి ధరించడం తప్పనిసరి. 5 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వరకు ఎవరైనా వీటిని వాడొచ్చు. ఆ తర్వాత కూడా ఇతర కంటి సమస్యలు లేకుండా ఉంటే వీటిని సిఫారసు చేస్తారు. చిన్నపిల్లల్లో మయోపియా పెరగకుండా చేయడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. Swimming, football, martial art, running వంటి వాటిల్లో రాణించాలనుకునే పిల్లలకు ఇవి ఎక్కువగా లాభిస్తాయి. ఎల్వి ఈ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్న మయోపియా స్పెషలిస్టు డాక్టర్ పవన్ వెరికిచర్ల వైద్యులు చెప్పినట్టుగా జాగ్రత్తగా దాచుకుంటే ఈ ఏడాది పైన మరికొన్ని నెలల వరకు మన్నుతాయి. ఆ తర్వాత మార్చుకోవాల్సి ఉంటుంది. అలా ఎన్నాళ్ళైనా వీటిని కొనసాగించవచ్చు అంటున్నారు కాంటాక్ట్ లెన్స్ స్పెషలిస్టులు. ఒకప్పుడు ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే ఈ లెన్సులను ప్రస్తుతం ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వాళ్ళే స్వయంగా తయారు చేస్తున్నారు. చైనా, సింగపూర్ వంటి దేశాలు అధికంగా ఉండే ఈ లెన్సులకి ఈ మధ్యనే మన దగ్గర ఆదరణ పెరుగుతుంది.